శంకరుడి నెత్తిపై అర్ధచంద్రాకారమే ఎందుకు ఉంటుంది? తొంభై తొమ్మిది శాతం మందికి ఇది తెలియదు. శివుని తలపై అర్ధచంద్రాకారం కనిపిస్తుంది. మీరు దీన్ని చాలా ఫోటోలలో చూసి ఉండవచ్చు. శంకరుడిని ఎప్పుడూ పూజించేవారు లేదా ఆయన భక్తులు చాలా మంది ఉన్నారు. అయితే శివుడి తలపై చంద్రుడు ఎందుకు ఉంటాడో చాలా మందికి తెలియదు. దాని గురించి వివరంగా తెలుసుకుందాం. నవగ్రహాల్లో చంద్రుడు కూడా ఒకడు. అతను దక్షుని ఇరవై ఏడు మంది కుమార్తెలను వివాహం చేసుకున్నాడు. ఒక్కొక్కరు చంద్రభవనానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆ సమయంలో తన భార్యలలో ఒకరైన రోహిణి పట్ల పక్షపాతంతో వ్యవహరించడం గణనీయమైన సంఘర్షణకు దారితీసింది. చంద్రుడు తన ఇతర కుమార్తెలను నిర్లక్ష్యం చేసినందుకు కోపంతో దక్షుడు అతని తేజస్సును కోల్పోయి నెమ్మదిగా నశించమని శపించాడంట. ఈ శాపం చంద్రుని ఉనికికి ముప్పు తెచ్చిపెట్టింది మరియు అతనిని నిరాశ చీకటిలో ముంచింది. నిరాశ, పశ్చాత్తాపపడిన చంద్రుడు మోక్షం కోసం శివుని ఆశ్రయించాడు. శాపం నుండి విముక్తి కోసం శివుడిని ప్రార్థిస్తూ తీవ్రమైన తపస్సు చేశాడు. చంద్రుని భక్తికి, సంకల్పానికి శంకరుడు ముగ్ధుడయ్యాడు. చంద్రుని పట్ల ఆయనకున్న నిష్కపటమైన భక్తికి ముగ్ధుడై శివుడు తన తలపై నెలవంకను ఉంచి దక్షుని శాపాన్ని పాక్షికంగా తొలగించి చంద్రుని కాంతి, తేజస్సును పునరుద్ధరించాడు. శివుని తలపై నెలవంక చంద్రుని వృద్ధి చెందుతున్న, క్షీణిస్తున్న దశలను ప్రతిబింబించే చంద్ర సమయం యొక్క చక్రీయ స్వభావాన్ని సూచిస్తుంది. ఇది విశ్వంలో సంతులనం, సామరస్యాన్ని సూచిస్తుంది. ఇది శివుని నియంత్రణలో ఉంది. చంద్రుడిని అలంకరించడం ద్వారా చంద్రుని కాంతి శాశ్వతంగా ఉండేలా శివుడు నిర్ధారిస్తాడు. ఇది రక్షణ, పోషణకు ప్రతీక. ఇది తన భక్తులను ఓదార్చే, పోషించే సంరక్షకునిగా శివ పాత్రను ప్రతిబింబిస్తుంది. చంద్రవంక శాంతిని సూచిస్తుంది. శివుడి వ్యక్తిత్వంలోని తీవ్రమైన విధ్వంసక అంశాలను, ముఖ్యంగా అతని మూడవ కన్ను మండుతున్న శక్తిని సమతుల్యం చేస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.